నేను కన్నే నిలిచిపోతే చంద్రగార్పులు, వానమబ్బులు, మంచు సోతలు భూమి మీద పున్నమవుతాయి. నింగి నుండి తొంగి చూసే రంగురంగుల చుక్కలన్నీ రాలినెత్తురు కక్కుకుంటూ పేలిపోతాయి. పగళ్ళన్నీ పగిలిపోయి నిషీధాలు విశీర్ణిల్లి మహాప్రళయం జగం నిండా ప్రగల్భిస్తుంది. నేనొకన్ని నేనొకన్ని ధాత్రి నిండా నిండిపోయి నాగుహూరత శీకరాలే లోకమంతా జల్లులాడే ఆ ముహూర్తాలాగమిస్తాయి. నేను సైతం ప్రపంచాబ్జపు తెల్లరేకై పల్లవిస్తాను. నేను సైతం విశ్వవీణకు తంత్రినై మూర్ఛనలు పోతాను. నేను సైతం భువన భువనపు భావుకానై పైకి లేస్తాను. మహాకవి శ్రీశ్రీ ఆయన రాల్చిన ప్రతి అక్షరం ఒక విస్ఫులింగమై ప్రజలకు ఆయుధంగా మారింది.
ప్రజా కళలు, ప్రజా సాహితీ.
వర్ధిల్లాలి.